తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 వచనం నుంచి చదువుతున్నాను. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదే బహుబలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట యేసు ప్రభుకు సహోదరుడైన యాకోబు గారు వ్రాసిన పత్రిక. తొలి సంఘంలోనే బహుశా బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా వ్రాయబడిన పుస్తకం ఇదే అని కూడా చెప్తారు. అంటే క్రొత్త నిబంధన దగ్గరకు వచ్చినప్పుడు ఆ క్రొత్త నిబంధనలో మొదటి పుస్తకంగా ఈ పుస్తకాన్ని వర్ణిస్తారు. ఆ రోజు ఉన్న సంఘంలో ఉన్న పరిస్థితులను బట్టి విశ్వాసులు ఉన్నారు, వారి వెనక కొంతమంది అవిశ్వాసులు కూడా ఉంటూ ఉంటారు. యేసు ప్రభు శిష్యుల్లో 12 మంది అపోస్తులు ఉన్నారనుకుంటే 11 మంది దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారు ఉన్నారు. అందులో ఇస్కరియోతు యూదాలంటే ఒక దొంగ కూడా ఉంటాడు. అలాగే ఒక తోమాలంటి పిరికివాడు కూడా ఉంటాడు, అవిశ్వాసి కూడా ఉంటాడు. ఒక పేతురు గారు లాంటి పిరికోడు కూడా ఉంటాడు. ప్రజలు అనుకున్నప్పుడు, లేదా ఒక కుటుంబం అనుకున్నప్పుడు, సంఘం అనుకున్నప్పుడు అన్ని చోట్ల కూడా మన దేశం దగ్గరికి వచ్చేటప్పుడు కూడా అందరూ కూడా ఒకే విధమైన అభిప్రాయంతో ఉండరండి. దేశం అనుకున్నప్పుడు అందరూ మంచివాళ్ళు లేరు, అలాగనే అందరూ చెడ్డవాళ్ళు కూడా కాదు. అది రాజకీయవేత్తల దగ్గరికి వచ్చేటప్పుడు కూడా కొంతమంది ప్రజలకు మేలు కలిగించేటట్టు మాట్లాడతారు, మరికొంతమంది ప్రజలు పీడించుకు తింటూ కూడా తమ సుఖపడాలని కోరుకునే వాళ్ళు ఉంటారు. అధికారుల దగ్గరకు వచ్చినా, నాయకుల దగ్గరకు వచ్చినా లోకంలో ఎప్పుడూ కూడా ప్రజలందరూ కూడా ఒకే విధమైన భావనతో ఒకే మనస్తత్వంతో ఉండరు. వారందరూ కూడా వివిధ విధాలుగా ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ఉంటారు. సో ఇక్కడికి వచ్చేప్పుడు కూడా మన వరకు వస్తే కనుక, ఇక్కడ కూర్చున్న మీ వరకు వస్తే కనుక మీలో అందరూ విశ్వాసులు ఉన్నారని ఖచ్చితంగా చెప్పలేం, అందరూ కూడా పవిత్రులు అని ఖచ్చితంగా చెప్పలేం. మీలో ఒకడైతే కనుక దొంగ అన్నాడు యేసు ప్రభు స్పష్టంగా చెప్పాడు ఆ రోజు.
ఇది యేసు ప్రభు ఆ రోజైతే కనుక ఆఖరి రాత్రి తన శిష్యుల పాదములు కడగటానికి పూనుకున్నప్పుడు అక్కడున్న వాళ్ళు కొంతమంది అభ్యంతరపడ్డారు. పేతురు గారు అయితే కనుక ప్రభువా వద్దు, అది సాధ్యం కాదు అన్నాడు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, నేను మీ పాదములు కడగకపోతే మీరు నాకు దూరస్తులుగా ఉండిపోతారు, అపవిత్రులుగా ఉండిపోతారు కనుక కడగాలి అని. అయితే నా పాదములు కాదు, ఒళ్ళంతా కడుగు. అప్పుడు యేసు ప్రభు అన్నారు, అవసరం లేదు, పవిత్రుడైన వాడికి కాలు కడిగితే సరిపోద్దులే, మీకు ఆల్రెడీ అయితే కనుక కొద్దిపాటి జ్ఞానం ఉన్నది కదా అని ఉద్దేశంతో అంటే అప్పుడు చెప్తాడు యేసు ప్రభు, ఇక్కడున్న వాళ్ళందరూ పరిశుద్ధులే కాదనట్లేదు, కానీ అందరూ కాదు, కొంతమంది అవిశ్వాసులు కూడా ఉంటారు, కొంతమంది అపవిత్రులు కూడా ఉంటారు, కొంతమంది అయితే కనుక అన్యాయస్తులు కూడా ఉంటారు, కొంతమంది దుర్మార్గులు కూడా ఉంటారు. ప్రతి సమాజంలోనూ ఇలా ఉంటారు, ప్రతి ఇంట్లో కూడా ఉంటారు, ప్రతి ఇంట్లో కూడా ఉంటారు. కాబట్టి మనుషుల దగ్గరికి వచ్చేటప్పుడు ఏదో భార్య ఒకళ్ళ దేవుని చిత్తానుసారంగా ఉందనుకుంటే భర్త మరొకలా ఉండొచ్చు, భర్త ఒకళ్ళ దేవుణ్ణి ఎరిగి ఉన్నాడు అనుకుంటే కనుక భార్య అయితే కనుక అక్రమంగా తిరుగుతూ ఉండొచ్చు, తల్లిదండ్రుల భక్తి పరులు అయితే కనుక పిల్లలైతే కనుక పక్క త్రోవలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు, పిల్లలు బాగున్నారు అనుకుంటే కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన బాగోపోవచ్చు. ఇది అన్ని చోట్ల అన్ని సమాజాల్లో కూడా మనమైతే కనుక కళ్ళారా చూడగలిగే స్థితి అండి. సో ఇక్కడ ప్రశ్న దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఈ సమయంలో అంటున్నాడు, లోకం ఎలా ఉన్నప్పుడు కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ విశ్వాసాన్ని బట్టి మీరు వెళ్ళండి, మీరు నీతిమంతులుగా ఉండండి, దేవుని మీద మీరు నమ్మకంతో ఉండండి. మీరు చేసే ప్రార్థన ఒకళ్ళ చుట్టూ ఉన్న దేశమంతా పాడైపోయినా, మీ చుట్టూ ఉన్న సమాజం అంతా చెడిపోయే పరిస్థితి వచ్చినా, మీ కుటుంబంలో మిగిలిన వారందరూ కూడా ఒకలా దేవునికి దూరంగా తిరుగుతున్నప్పుడు కూడా మీ ప్రార్థన చాలా సమయాల్లో అయితే కనుక కొన్ని కొన్ని సమస్యలకి పరిష్కారం కలిగజేస్తుంది. ఇక్కడ అదే మాట చెప్తూ నీతిమంతుని ప్రార్థన ఎలా ఉంటుందట? ఒక నీతిమంతుని ప్రార్థన. ఆ రోజు ఏలియా అనుకున్న ఒక వ్యక్తి ఇశ్రాయేలీ దేశంలో ఉన్నంత గాను దేశము రాజు, రాణి, అక్కడున్న మంత్రివర్గం, అక్కడున్న ప్రజలందరూ కూడా అయితే కనుక దేవునికి విరోధంగా తిరుగుతున్న సమయంలో ఒక నీతిమంతుడైన ఏలియా ఆ రోజైతే కనుక దేవుని కొరకైతే కనుక చక్కగా నిలబడినందుకు గాను ఆ దేశానికైతే కనుక బుద్ధి వచ్చేటట్టుగా పాఠం చెప్పేటట్టుగా ఏలియా అయితే చేశాడు. ఏమా ప్రార్థన అనుకున్నప్పుడైతే కనుక ఏలియా ప్రార్థన చేస్తే కనుక ఏం జరిగిందట? అక్కడ చదువుతున్న వాటిని నేను చూడండి ఒకసారి. నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకంగా ఉంటుంది. నీతిమంతుడు ఏది చెప్పినప్పుడు కూడా అరకొరగా పెదాలతో చెప్పడం, హృదయపూర్వకంగా మాట్లాడతాడు. వారు నీతిమంతులు అనటానికి అదొక రుజువు అండి. లోకంలో మనుషులైతే కనుక ఓ లొడలొడ మాట్లాడతారు, ఆ సమయానికి ఏది వస్తే అది మాట్లాడతారు, అందులో శాంక్టిటీ లేదు. దాంట్లో అయితే కనుక ఎక్కడెక్కడైతే కనుక నిబద్ధత అనేది అక్కడ దొరకదు. ఏదో మాట్లాడతాం. చాలామందికి అయితే కనుక నోరే కదా ఏదో ఒకటి వాగుదాం అనుకుంటారు. ఆ సమయానికైతే కనుక అవసరం తీరేటట్టుగా, ఎదుటివారిని మెప్పించేటట్టుగా, లేకపోతే కనుక ఎదుటి వ్యక్తి నుంచి తాము పొందాలనుకున్నది పొందుకునేటట్టుగా ఏదో ఒక మాట, ఏదో ఒక వాగ్దానం చెప్పేసే వాళ్ళు ఉంటారు. కానీ నీతిమంతుడు అలా కాదు, నేను చేయగలిగితేనే చెప్తాను, నా వల్ల జరుగుతుంది అనుకున్నప్పుడు మాత్రం నేను చెప్తానే తప్ప ఏది పడితే అది అవసరార్థం కోసం మాట్లాడను అంటాడు. నీతిమంతుడు ఎప్పుడు కూడా నమ్మకంగా ఉంటాడు. నీతిమంతుడు దేవుణ్ణి నమ్ముతాడు, అదే సమయంలో దేవునికి తాను నమ్మకస్తుడిగా ఉంటాడు. రెండు వైపులా కూడా నమ్మకాన్ని అయితే కనుక నిలబెట్టుకుంటాడు. నీతిమంతుడు ఎప్పుడు కూడా నమ్మకాన్ని నిలబెట్టుకునేవాడిని నీతిమంతుడు అంటారు. తను దేవుణ్ణి ఎంత చక్కగా నమ్ముతున్నాడో దేవుడు కూడా తన నమ్మేటట్టుగా తన ప్రవర్తన అయితే కనుక అలా స్థిరపరచుకుంటాడు. అలాంటి నీతిమంతుడు ఏదైనా మాట్లాడేటప్పుడు అది హృదయపూర్వకంగా ఉంటుంది, మనఃపూర్వకంగా ఉంటుంది కదా అన్నాడు. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదే, బహు బలము గలదే అంటది. ఎప్పుడైనా ఎంత మనకున్న సంకల్పం కనుక ఒకవేళ కనుక మంచిదైతే, మన సంకల్పం మంచిదైతే, విల్ అంటారు కదా ఇంగ్లీష్లో అయితే కనుక, ఆ విల్ అనుకున్నప్పుడు మన సంకల్పం కనుక మంచిదైతే తప్పకుండా దాంట్లో బలం ఉంటుంది. మనం చేసేది కనుక మంచిది అనుకుంటే కనుక తప్పకుండా దేవుని యొక్క సపోర్ట్ ఉంటుంది. దేవుడే మన పక్షాన ఉన్నప్పుడు బహుబలంగా ఉంటుంది, అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. మనం చేసేదైతే కనుక ఏదైతే కనుక ప్రణాళిక ఉన్నదో, ఏదైతే కనుక సంకల్పం మనం చేసుకున్నామో, ఇది నెరవేరాలనుకున్నామో, మనం కనుక మనఃపూర్వకంగా కనుక దాన్ని అనుకున్నప్పుడు తప్పకుండా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని బట్టి, దేవుని యొక్క దీవెనని బట్టి ఖచ్చితంగా అయితే కనుక చక్కగా నెరవేరుతుంది. ఏలియా దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఏలియా తన దేశమంతా బాగుపడాలని కోరుకుంటున్నాడు. తన సమాజం అంతా కూడా అయితే కనుక దేవుని చిత్తానికి తగినట్టుగా ఉండాలని కోరుకుంటున్నాడు. అప్పటికే వాళ్ళందరూ రాజు యొక్క ప్రేరణను బట్టి, యెజెబెలు యొక్క ప్రేరణను బట్టి అయితే కనుక తెలియకుండా వాళ్ళు అక్రమమైన మార్గంలో వెళ్ళిపోతున్నారు, చేయకూడని తప్పు పనులు చేస్తున్నారు, మనుషుల్లో ప్రేమ చనిపోయే పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో తన దేశానికి అయితే కనుక దేవుని యొక్క రక్షణ కలగాలనుకుంటూ ముందు బుద్ధి రావాలి. వాళ్ళు దేవుని యొక్క కృపను పొందుకునేటట్టు రావాలనుకుంటూ ముందు వాళ్ళ మనస్సు మారాలనే ఉద్దేశంతో దేవుని శక్తి ఏంటో వాళ్ళకు చూపించడం కోసం ఏలియా దేవునికి విజ్ఞాపన చేశాడట. ఎప్పుడైతే ఏలియా దేవునికి విజ్ఞాపన చేశాడో ఆ దేశం మీద 3.5 సంవత్సరాల పాటు వర్షపు చుక్క కురవకుండా ఆగిపోయిందట. ఇజ్రాయేలీ దేశం అంతా కూడా కంప్లీట్గా అయితే కనుక 3.5 సంవత్సరాల పాటు వర్షం రాలేదటండి. ఏమవుతుందో ఒకసారి ఊహించండి, ఏమవుతుందో ఒకసారి ఊహించండి. మనకైనా అంతే, ఎండలు బాగా ముదిరిపోతారు అనుకున్నప్పుడు గమ్ముని మళ్ళీ త్వరగా వచ్చేతే కనుక ఒక జడి కొట్టి వెళితే కనుక కొంచెం మనసుకు కొంచెం తేలిగ్గా ఉంటుంది. 3.5 సంవత్సరాల పాటు బగబగ మండే ఎండ తప్ప ఎక్కడా కూడా మంచు కానీ వర్షం కానీ లేకుండా దేవుడైతే 3.5 సంవత్సరాల పాటు ఆ దేశాన్ని కాల్చేశారట, వేగిపోయిందంట. ఏదో మూకుల్లో పోసి వేపేసిన ఫ్రై లాగైతే కనుక చేసేగానే మొత్తం దేశమంతా అల్లకల్లోలం అయిపోయింది. అప్పుడు వాళ్ళకి దేవుడు గుర్తొచ్చాడు. అన్నీ బాగున్నంతసేపు దేవుడు గుర్తురాడు కదని చాలామందికి, తినటానికి తిండి ఉన్నంతసేపు, ఒంటికి సుఖం ఉన్నంతసేపు, చక్కటి ఆరోగ్యం ఉన్నంతసేపు, కుటుంబంలో నెమ్మది ఉన్నంతసేపు చాలామందికి దేవుడు అంటే తెలియదండి. దేవుడితో పెద్ద పని ఉండదు.
కానీ దేవుడు ఎప్పుడు గుర్తొస్తారంటే తము కలిగిన కష్టం ఇంకా తాము తీర్చుకోలేనంత పెద్దది అనుకున్నప్పుడు, ఏ మనుషుని వలన ఇంకా కాదు, ఇది నా వలన కాదని చేతులు ఎత్తేసినప్పుడు అందరికీ దేవుడు గుర్తొస్తాడు. దేవుడు కూడా ఆ రోజు ఇశ్రాయేలీ ప్రజలకే బుద్ధి చెప్పడం కోసం ఆ రోజు 3.5 సంవత్సరాల పాటు ఆ దేశమంతా వర్షం లేకుండా చేసేసాడట. ఎప్పుడైతే వర్షం లేకుండా చేశాడో అప్పుడు మ్యాటర్ వాళ్ళకి అర్థమైంది. తాము ఎంత తప్పు చేశామో, దేవునికి విరోధంగా ఏ విధమైన నేరం వారు చేశామన్న సంగతి ఆలోచించుకోవటం ప్రారంభించాడు. ఆ సమయంలో ఏలియా మరలా అప్పటి వరకైతే ఇక్కడికి దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు ఏలియా. ఆ 3.5 సంవత్సరాల పాటు జరిగే ఆ ఘోర కలిని చూడడం ఆయనకి నచ్చలేదు. పశువులు కూడా తినటానికి గడ్డి లేని పరిస్థితులు అయితే కనుక దేశమంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది. ఆ సమయంలో అయితే కనుక ఆ 3.5 సంవత్సరాలు లేకుండా ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడట? సీదోను సంబంధమైన సారెపతు గ్రామానికి వెళ్ళాడు. ఇప్పుడు లెబనాన్ అని ఏదైతే పిలువబడుతుందో ఆ లెబనాన్ దేశంలోని ఒక పట్టణానికి అయితే కనుక ఆ రోజు తానైతే కనుక వెళ్ళిపోయి ఉన్నాడు. అక్కడ కూర్చున్నాడు. 3.5 సంవత్సరాలు అయిన తర్వాత దేవుడు చెప్పాడు, వెళ్ళు మళ్ళా నీ దేశానికి వెళ్ళు అన్నాడు. ఏలియా వచ్చాడు. అక్కడ పెద్దలందరినీ కూడా సమకూర్చుకున్నాడు. అక్కడ ప్రజలందరికీ అర్థమయ్యే రీతిలో అయితే కనుక దేవుడు మీ మీద ఉగ్రత చూపించాడన్న సంగతి ఇప్పటికైనా అర్థమైందా? ఇప్పటికైనా నా మాట విని దేవుని వైపు తిరగండి, మీ తప్పును ఒప్పుకోండి. జరిగిన కష్టాన్ని నష్టాన్ని బట్టి ఇది ఎవరు పూడ్చేది కాదు. ఆకాశం నుంచి వర్షం లేకపోవటం అనుకుంటే కనుక ఇది మనుషులు అనుకుంటే వర్షం కురుస్తుందా? ప్రకృతి మీద మనిషికి అధికారం లేదు కదా, అది కేవలం దేవుడే కదా చేయాల్సింది. కాబట్టి ప్రకృతిని శాసించాలనుకుంటే కనుక దేవుని యొక్క మరి అది పర్మిషన్ ఉండాలి. కాబట్టి ఆ దేవుని మీరందరూ వేడుకోండి అని చెప్పిన రోజున ప్రజలందరూ కూడా ఏలియా చెప్పిన మాట విని దేవుని వైపు తిరిగారట. మరలా ఏలియా ఎప్పుడైతే ప్రార్థన చేశాడో 3.5 సంవత్సరాల పాటు అయితే కనుక ఒక చుక్క వర్షము కూడా పడిన దేశమంతా ఒక్కసారిగా అయితే కనుక రాత్రికి రాత్రి అయితే కనుక తట్టుకోలేంత పెద్ద భారీ వర్షం అయితే వచ్చి ఆ దేశమంతటిని కూడా చక్కగా తడిపి మరలా వాళ్ళందరికీ అయితే కనుక ఆ తేరిపి మనకి వాళ్ళకైతే కనుక తేరిపి కలిపేటట్టుగా దేవుడైతే చేస్తారట. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా అదే చెప్తున్నాను, నీ బ్రతుకులో కూడా అంతే, నీ వ్యక్తిగత జీవితం దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఒకసారి చూసుకోండి. మీరు కనుక నీతిమంతులుగా ఉంటే మీ విజ్ఞాపన తప్పకుండా బహుబలంగా ఉంటుంది. మీ కుటుంబాన్ని రక్షించుకోవాలనుకుంటే తప్పదండి. నా కుటుంబం పడరాని పాటలు పడుతుంది అనుకుంటే దేవుడు మీకేదో పాఠం చెప్తున్నాడని అర్థం. మీ కుటుంబ పక్షంగా మీకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, అందరికీ కష్టాలే, అందరికీ ఒంట్లో రోగాలే. మీరు ఏ పని చేసినా చక్కగా నెరవేరట్లేదు. మీరు చేసే వ్యవసాయం వచ్చినా వ్యాపారం వచ్చినా మీకు నష్ట కష్టాలు కలుగుతున్నాయి అనుకుంటే కావాలని చెప్పే దేవుడైతే కనుక మీకు ఆ పాఠం చెప్పాలనుకుంటున్నాడు. దేవుని యొక్క కృప దక్కకపోతే నా వలన ఏమీ కాదన్న సంగతి మొదట మీకు అర్థం కావాలి. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థము, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థం. దేవుని చిత్తం లేకుండా మీరు ఏదైనా చెయ్యాలనుకున్నా, ఉన్నదాన్ని కాపాడుకోవాలనుకున్నా మీ వల్ల కాదు. అయ్యో నేను అహోరాత్రులు శ్రమిస్తున్నాను మీరు అనుకున్నారేమో. కొందరు వేకునే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట కూడా వ్యర్థమే. నేను అహోరాత్రులు కష్టపడుతున్నాను కనుక ఎందుకు నాకు లాభం కలగట్లేదని మీరు అనుకున్నారేమో.
ముందు మీరు చేసే పని కనుక నూరంతలుగా ఫలం రావాలనుకుంటే ఆ ఫలం ఇచ్చే దేవునికి మీరు విధేయతతో ఉండాలి. మీరు దేవుణ్ణి మర్చిపోయి మీరు ఏది చేసినప్పుడు కూడా ఆ దేవుని చిత్తానికి తగినట్టు కాకుండా మరొకలా మీరు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరైతే మాత్రం ఎప్పటికప్పుడు నిరుత్సాహపడుతూనే ఉంటారు. నేను ఏదో కష్టపడ్డాను, నా శక్తి నా బలం అని అనకండి. మీ తెలివితేటలను బట్టో మీ బుద్ధి జ్ఞానాలను బట్టి ఏది జరగదు. కానీ దేవునికి తోడ్పాటు ఉన్నప్పుడు మాత్రమే, మీరు చేసే పనికి దేవుని తోడున్నప్పుడు మాత్రమే మీరు నూరంతలుగా ఫలించడానికి అవకాశం ఉంటుంది. అందుకని మీరు శ్రమ పడద్దని చెప్పట్లేదు, శ్రమ పడాలి. కానీ ఎవరి పేరున ఎవరి నామమునో చూసుకోండి. ఆ దేవుని మీద ఆధారపడి మీరు జీవించిన రోజు, దేవునికి మిమ్మల్ని మీరు సమర్పించుకున్న రోజున, దేవుడు అండి మర్చిపోకూడదు, ఆ పరలోకముందున్న దేవుడు, ఆయనకి పేర్లు ఉండవు. ఆయన మనందరినీ కన్న తండ్రి, యావత్తు సృష్టి అంతటి కూడా సృష్టించిన కర్త, సమస్తము కూడా ఆయన ఆధిపత్యంలో ఉంటుంది. ఏ మనుషుడు కూడా ఈ ప్రకృతిని స్వాధీనపరచుకోలేడు. దేవుడు చెప్తేనే ఈ భూమి కదులుతుంది, దేవుడు చెప్తేనే ఆకాశం నుంచి వర్షం పడుతుంది, దేవుడు చెప్తేనే గాలి వీయాలి, దేవుడు చెప్తేనే నీకు ఏదైనా జరగాలి. ఈ ప్రకృతిలో సమస్త జీవులు కూడా ఆ దేవాతి దేవుని యొక్క చిత్తమును బట్టే ఉన్నవన్న సంగతి మీరు మర్చిపోకూడదు. కాబట్టి అలాంటి శక్తివంతుడైన దేవుడు, అలాంటి పరాక్రమవంతుడైన దేవునికి మీరు లోబడి ఉండాలి తప్ప ఆయన ఎదిరించి మీరేమీ చేయలేరు. ఎందుకంటే ఆయన మన కన్న తండ్రి. తండ్రికి విరోధంగా ఉన్న ఏ కొడుకును మనం చూడలేం కదండి. తండ్రికి విరోధంగా వెళ్ళిన ఏ కొడుకైనా కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా నష్టపోతాడండి. కాబట్టి ఆ పరమందున్న తండ్రికి మనమందరము కూడా లోబడి ఉండటానికి, ఆయన చిత్తాన్ని ఎరిగి నడుచుకోవటానికి, ఆయన మీద ఉన్న నమ్మకం అదే నీతి. ఆ నీతివంతునిగా మనమందరం కూడా దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు తప్పకుండా దేవుని యొక్క కృపను పొందుకొని మనము కానీ మన కుటుంబం కానీ చివరికి మన ఊరా లేకపోతే మన దేశమా, మీరు ప్రపంచాన్ని అంతటి గురించి ఆలోచించినప్పుడు అందరి యొక్క క్షేమం, అందరూ కూడా నెమ్మదితో శాంతి సమాధానాలతో ఉండేటట్టుగా మనమైతే కనుక బహుబలముగా దేవాతి దేవునికి అయితే కనుక ప్రార్థన చేద్దాం. మనమైతే కనుక మన బ్రతుకుల్లో నెమ్మదిని సమాధానాన్ని పొంది ఆ దేవుని కృపను బట్టి ఎల్లప్పుడూ కూడా సంతోషంగా కనుక కృతజ్ఞతలు చెల్లిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.